ఆలస్యాన్ని కలుగజేస్తున్న ప్రతి దయ్యాన్ని, ఆలస్యపు దయ్యాన్ని, వాయిదా వేస్తున్న దయ్యాన్ని, అడ్డగిస్తున్న ప్రతి దయ్యాన్ని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో నేను బంధిస్తున్నాను. I release the speed in the name of Jesus. Speed in the name of గురుపోతు వేగాన్ని విడుదల చేస్తున్నా, గురుపోతు వేగాన్ని విడుదల చేస్తున్నా. I release పక్షిరాజు వేగాన్ని విడుదల చేస్తున్నా, పక్షిరాజు వేగాన్ని విడుదల చేస్తున్నా. బలదరగర బగరబ ఇతరగరబ వాగ్దానాల నెరవేర్పు, వాగ్దాన నెరవేర్పు, వాగ్దానాల నెరవేర్పు వేగవంతమవునుగాక, వేగవంతమవునుగాక. ఈ రోజే, ఇప్పుడే, ఈ గంటలోనే. Now is the appointed time. Now is the appointed time. నిర్ణయకాలం, ఇప్పుడే నిర్ణయకాలం. ఓ రకాల నరియరా మామ ಎಲ್ಲ కూరే దొరల తూర కి అల్ల తమ్మ సుందరికి బాలతో మాకి B B B B B B B B B లో షందరబా ఏ కులమా ఎల్లందా మక్క తక్కి కోరమ తరబా. Thank you Lord, thank you for last week. గడిచిన వారాన్ని బట్టి మీకు మెండుగా కృతజ్ఞతలు చెల్లిస్తాం. ఆత్మీయ మండలంలో దేవా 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 దేవా, ఆత్మీయ మండలంలో పెను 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 మార్పులయ్యా, పెను మార్పులు, పెను మార్పులు, పెను మార్పులు జరిగించారు. మీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి నీ చేత నియమించబడినటువంటి అయ్యా తండ్రి ప్రెసిడెంట్ గారిని నాయన దేవా ప్రభు ట్రంప్ గారిని గెలిపించావయ్యా, నీకు స్తోత్రాలు, గెలిపించావు, నీకు స్తోత్రాలు. ఈ భూమినే దీవించు నిమిత్తం నాయన, ఈ భూమినే దీవించు నిమిత్తము నాయన నీ బిడ్డను లేపుకున్నావయ్యా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డను లేపుకున్నావయ్యా, భూలోకాన్ని శాసించే వ్యక్తిని లేపుకున్నావయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. చెడిపోయినటువంటి యొక్క భూగోళాన్ని బాగు చేయ నిమిత్తము తండ్రి దేవా నీ యొక్క బిడ్డను తండ్రి, నీ వాక్యాన్ని ప్రేమించే బిడ్డను, నిన్ను ప్రేమించే బిడ్డను ఉల్లందరకరబ నువ్వు లేపుకున్నావు, నువ్వు లేపుకున్నావు, నీకు స్తోత్రాలు అయ్యా. ఎప్పుడైతే నీ బిడ్డ లేచాడో శత్రువులు తోక ముడుచుకున్నారు. <laughs> ఎరబగరబ లేపారయ్యా. ఈ 5 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాల్లో పెను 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 మార్పులను భూలోకంలో చేయబోతున్నారు, చేయబోతున్నారు, చేయబోతున్నారు. మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు అయ్యా. ప్రెసిడెంట్ ట్రంప్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. మేము భద్రపరుస్తున్నాం, మేము భద్రపరుస్తున్నాం, మేము భద్రపరుస్తున్నాం. నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం, దేవదూతలను విడుదల చేస్తున్నాం నాయన. ఆ బిడ్డ చుట్టూ నాయన, ఆ బిడ్డ ఆరోగ్యం చుట్టూ, ఆ బిడ్డ బలము చుట్టూ తండ్రి, ఆ బిడ్డ యొక్క మనసు చుట్టూ, రియాల తర కమ్మ తూరిక రబగలబ, ఆ బిడ్డ యొక్క కుటుంబము చుట్టూ, ఆ బిడ్డ యొక్క స్టాఫ్ చుట్టూ నాయన నీ అగ్ని కంచె నుంచమని ప్రార్థన చేస్తున్నాం. మా పరలోకపు తండ్రి నాటనటువంటి ఏ వ్యక్తి కూడా ఆయన సర్కిల్లో ఉండుటకు వీలు లేదు.
ఎవరు కూడా ఉండటం వీల్లేదు. దేవా, నీ చేత నాటబడిన వ్యక్తులు మాత్రమే ట్రంప్ గారి క్యాబినెట్లో ఉండాలి, ఆయన చుట్టూ ఉండాలి. దేవదూతల సైన్య సమూహాన్ని నాయన విడుదల చేసి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. దీర్ఘాయువు చేత నీ కుమారుని తృప్తిపరచండి తండ్రి. ఈ 5 సంవత్సరాల్లో ఒక చిన్న తప్పుడు నిర్ణయం కూడా తీసుకోకూడదు. ప్రతిరోజు ప్రతి క్షణము రైట్ ప్లేస్లో, రైట్ స్థలములో, రైట్ అదైనా సరైన స్థలములోనైనా సరైన సమయంలో సరైన మనుషుల మధ్య మాత్రమే ఉండాలయ్యా. కృపను అనుగ్రహించండి. We bless America, we bless Trump in the name of Jesus. We bless Israel in the name of Jesus. We thank you, we praise you, we are rejoicing, O God. తండ్రి, అమెరికాతో కలిసి మేము సంతోషిస్తున్నాం, ఇజ్రాయెల్ దేశంతో కలిసి మేము సంతోషిస్తున్నాం తండ్రి. Thank you, thank you, thank you. శత్రువులను ఏరి పారేయండి. వెతికినా కనపడకూడదు శత్రువులు, వెతికినా కనపడకూడదు తీవ్రవాదులు, వెతికినా కనపడకూడదు. తీవ్రవాదులకు బ్రతికే అవకాశం లేదయ్యా. హృదయాన్ని కఠినపరుచుకున్నటువంటి వారికి బ్రతికే అవకాశం లేదు, ఇవ్వద్దు తండ్రి. నీ కుమారుని వాడుకొని తండ్రి భూలోకానంతా శాసించమని ప్రార్థిస్తున్నాం. నీ కుమారుని యొక్క శత్రువులకు వణుకు పుట్టునుగాక. నీ యొక్క కుమారుని యొక్క శత్రువులు నాయన వారికి లొంగుదురుగాక. మీ కుమారుడు అయినటువంటి ట్రంప్కు వ్యతిరేకమైనటువంటి ప్రతి అపవాది యొక్క కుట్ర, ప్రణాళిక, ప్లాన్స్ అన్నీ కూడా నిష్ఫలమైపోవునుగాక. కుట్రలన్నీ వెల్లడవునుగాక, బయలుపరచబడునుగాక. అవి మొగ్గగా మొగ్గగా తండ్రి పుట్టక ఎదగక మునుపే అవి ఎండిపోవునుగాక. ప్రతి ప్రయత్నం ఎండిపోనుగా. దీర్ఘాయువు చేత నీ బిడ్డను తృప్తిపరచండి. మంచి వృద్ధాప్యమందు ట్రంప్ గారు నీ సన్నిధిలో నిద్రించాలి తప్ప ఆకస్మిక మరణం ట్రంప్ గారికి జరగదు అని ప్రకటిస్తున్నాం, జరగకూడదని ప్రకటిస్తూ ఉన్నాం. ఎవ్వరికీనైనా ట్రంప్ గారిని చంపే అధికారం లేదు, ఎవ్వరికి కూడా హక్కు లేదు. మేము బంధించి వేస్తున్నాం యేసుక్రీస్తు వారి నామములో. తండ్రి, అమెరికా పుట్టినది మొదలుకొని ఇటువంటి ప్రెసిడెంట్ లేరున్నటువంటి ఘనమైన పేరును మీ దాసుడు మీ కుమారుడైనటువంటి ట్రంప్ గారికి మీరు దయచేయుదురు గాక. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. మహిమా ఘనత ప్రభలు మీకు ఆరోపిస్తూ ఈ గడియ కొరకైనటువంటి మీ వాక్కులను మాకు అందించమని యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతి ఆరాధనను సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. గడిచిన వారమంతా మనతో ఉండి మరొక నూతన వారంలోనికి మనం ప్రవేశపెట్టినటువంటి దేవునికి రెండు చేతుల పైకి అది గట్టిగా హల్లెలూయా అని చెప్పాను అని మహిమపడదామండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు మన మధ్యలో ఉన్నారు, ప్రభు మన మధ్యలో ఉన్నారు. నిజంగా ట్రంప్ గారు గెలవడం అన్నటువంటిది చాలా గొప్ప విషయం అది. హల్లెలూయా.
ఎప్పుడు ట్రంప్ గారు గెలిచారో శత్రు దేశాలంతా చేతులు ఎత్తేసారు. హ్యాండ్స్ అప్ అంటే చేతులు ఎత్తుతారు కదా, ఎత్తేసారు. అంటే అర్థం చేసుకోండి, అంటే ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏం చేశారు, ఈయన వస్తూనే ఇంకా మా పప్పులు ఏం ఉడకవు, మా పప్పులు ఏం ఉడకవు అని చెప్పేసి అంత శత్రు దేశాలంతా చేతులు ఎత్తుతున్నారు. వార్నింగ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ట్రంప్ గారు బైబిల్ తీసుకొని వార్నింగ్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఏరి పారేస్తానని చెప్పారు. హల్లెలూయా. లింగ మార్పిడులు చేసుకునే ఈవెన్ సర్జరీ చేసే వాళ్ళని కూడా వారి మీద ఉక్కుపాదం మోపుతానని చెప్పారు. అమెరికాలో చాలా పిచ్చి ఉంది, చాలా పిచ్చి ఉంది. మొగోళ్ళు మొగోళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకు పాస్టర్లు పెళ్లి చేస్తారు, ప్రమాణాలు కూడా చేసుకుంటారు, కట్నాలు కూడా ఇచ్చుకుంటారు. చాలా పిచ్చి ఉంది. ట్రంప్ గారు అయితే నో కాంప్రమైజ్ అంటున్నాడు. నేను కడుగుతాను అమెరికాని అంటున్నాడు. పాత నిబంధనలో రాజులు కడిగారు కదండి, హిజ్కియా కడిగారు కదా, యోషియా కడిగాడు కదా, ఆసా కడిగాడు కదా. Hallelujah, glory to God. Solomon కడిగేశాడు కదా, క్లీన్ చేసేసాడు కదా భూభాగాన్ని. ఆ రీతిగా దేవుడు ట్రంప్ గారిని ఎన్నుకొని అమెరికా దేశాన్ని అంతా కూడా క్లీన్ చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అమెరికా అంటే పెద్ద దేశాన్నే శాసించేది. కేవలము 400 ఏండ్ల చరిత్ర కలిగిన అమెరికా. ఎంత? 404 తరాలు అంతే. మన నాన్న, మన నాన్న నాన్న, మన నాన్న నాన్న నాన్న, 400 years అంతే. 400 ఏళ్ళలో ఒక దేశము ప్రపంచాన్నంతా వెళ్తూ ఉంది. అసలు సెక్యూరిటీ కంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు తెలుసా? అమెరికా ఏ స్టేజ్లో ఉన్నారంటే ప్రపంచంలోనే ఎక్కువగా ఆయుధాల కొరకు అంటే సెక్యూరిటీ, సైన్యం కొరకు బడ్జెట్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఏ దేశంలో అయినా కూడా అందరికంటే, పేదవారి కంటే, రైతు రుణమాఫీ కంటే, అమ్మఒడి నాన్నఒడి కంటే కూడా ఎక్కువ బడ్జెట్ దేనికి కేటాయిస్తారు తెలుసా? సెక్యూరిటీకి కేటాయిస్తారు. సెక్యూరిటీకి కేటాయిస్తారు. అలా హైయెస్ట్ బడ్జెట్ ప్రపంచంలో, హైయెస్ట్ బడ్జెట్ అన్ని దేశాలు చూస్తే హైయెస్ట్ బడ్జెట్ ఏంటంటే 70 బిలియన్ల డాలర్లు, $70 బిలియన్ రష్యా వెచ్చిస్తుంది ప్రతి సంవత్సరం కూడా. 70 బిలియన్ల డాలర్లు సంవత్సరానికి, 70 బిలియన్ల డాలర్లు అదనమాట. ఇంకా మిగిలినవన్నీ కూడా 50, 30, 20, 10, 5 అట్లా అన్నమాట మిగిలినన్నీ. కానీ అమెరికా తెలుసా 700 బిలియన్లు. 70 ఎక్కడ, 700 బిలియన్లు ఎక్కడ? బిలియన్ అంటే 100 కోట్లు అండి. 700 బిలియన్లు కేవలం సెక్యూరిటీ కొరకు, ఆయుధాల కొరకు వారు వెచ్చిస్తున్నారు. రెండవ ప్రపంచ యుద్ధం ఎట్లా ఆగిపోయిందో తెలుసా? కెలుకుతా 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 ఉంటే అమెరికాకు తిక్కలేసింది.
కొన్నిసార్లు పిల్లులకు కూడా తిక్కలేస్తుంది కదా. పిల్లులు ఎప్పుడు భయపడుతూనే ఉండవు. పిల్లి తిరగబడిందంటే చాలా కష్టం. అమెరికాను కెలికి కెలికి కెలికితే కెలికితే లాస్ట్ బిల్లీగ్రామ్ గారితో వెళ్ళి మాట్లాడంట. ప్రెసిడెంట్ గారు బిల్లీగ్రామ్తో వెళ్ళి మాట్లాడితే బిల్లీగ్రామ్ గారు సిగ్నల్ ఇచ్చేసాడు వెళ్ళిపోమని. రెండే రెండు బాంబులు, రెండే రెండు బాంబులు. రెండవ ప్రపంచ యుద్ధము దబ్బున ఒకే క్షణంలో ఆగిపోయింది. గజ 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 ప్రపంచం వణికిపోయింది. పెట్టుకున్నారు, ఎందుకులే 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 ఈ పిల్లనాయలతో చిల్లరనాయలతో ఎందుకులే అని చెప్పి వారు ఏదో మామూలుగా మామూలుగా ఉన్నారు. ఇంకా కెలుకుతా కెలుకుతా ప్రతి ప్రతి ఓడలేసాడనమాట. జపాన్ ఎంత అండి, జపాన్ ఎంత అండి ఉండేది, ఎంత చిన్నది. ఈ ఎలా ఉంటుందంటే ఎలుకొచ్చేసి ఏనుగుతో కొట్లాడినట్టు ఉంటుంది అనమాట. ఎలుకొచ్చి ఏనుగుతో కొట్లాడినట్టు ఉంటుంది. జపాన్ కెలుకుతా కెలుకుతా ఉంది అమెరికా పైన. ఇట్లయితే లాభం లేదని చెప్పేసి ఫైనల్గా వాళ్ళు దైవజనుతో మాట్లాడారు. ఇది సంగతి, ఇక మన సెక్యూరిటీ కొరకు, మన దేశం యొక్క భద్రత కొరకు మనం ఖచ్చితంగా మన ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని దైవజనుడైనటువంటి బిల్లీగ్రామ్తో గారితో మాట్లాడిన తర్వాత ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోయి ఏమండి రెండు బటన్లు నొక్కేశారు అంతే. స్మాష్, బూడిద, ఎముకలు కూడా మిగలేదు తెలుసా. ఆటం బాంబు వేస్తే ఎముకలు కూడా ఉండవు, కరిగిపోతాయి. మనిషి ఇక్కడ ఉన్నాడా అనే ఆనవాళ్ళు కూడా ఉండదు. మామూలు మనం చూసిన బాంబులు చూస్తే అవి ఇరగడం ఇవి ఇరగడం, ఇక్కడ రక్తం కావడం అక్కడ రక్తం కావడం ఉంటుంది కదా. ఆటం బాంబు వేస్తే మనిషి ఉండడు, మనిషి ఉండడు, మాయమైపోతాడు మనిషి. హిరోషిమా నాగసాకి పైన వేసిన వెంటనే ప్రపంచమంతా నోరు మూసుకొని గమ్మ కూర్చుంది. ఇంకా యుద్ధాలు వద్దు ఏమొద్దని. అంత పవర్ఫుల్ కంట్రీ. నువ్వు తలగా ఉంటావు తప్ప నువ్వు తోకగా ఉండవు అని చెప్పాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పైవాడిగా ఉంటావు తప్ప కింది వాడిగా ఉండవు అన్నాడు. నువ్వు నానామూన పిలువబడుచుంటు చూచి ప్రజలంతా నీకు లోబడతారు. నేను అప్పుడప్పుడు కొన్ని మామూలుగా కొన్ని యూట్యూబ్లో కానీ కొన్ని చూస్తూ ఉంటాను. జనరల్గా ఉన్నట్టు ఎప్పుడన్నా కొన్నిసార్లు చూస్తూ ఉంటాను. ముఖ్యంగా ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను. ఇంటర్వ్యూస్ అలా చూస్తూ ఉంటాను. ఇంటర్వ్యూలో ఒక ఆయన కొంచెం తలతిక్కున్నటువంటి ఒక ఆయన ఉన్నాడు అనమాట. సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అడిగారు, ఆయన దేవుడు నేను దేవుని నమ్మను దయాన్ని నమ్మను అన్నాడు. ఒకవేళ దేవుడు ఉంటే ఎవరిని నమ్ముతారని అడిగారు అనమాట వాళ్ళు. ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే నేను యేసుప్రభునే నమ్ముతానన్నాడు. ఎందుకయ్యా నువ్వు యేసుప్రభు నమ్ముతావు, మన దేవుడు మన వీళ్ళని నమ్మొచ్చు కదా అంటే, ఈ భూమి మీద పవర్ఫుల్ ఎవరు? అమెరికా పవర్ఫుల్. కాబట్టి వాళ్ళ దేవుడు ఎవరు? Jesus Christ. అంటే Jesus Christ most powerful God అనమాట.
కాబట్టి నమ్మగలిసి వస్తే నేను ఆయన్ని నమ్ముతానన్నాడు. నాకు రోజు డ్రీమ్ వచ్చిందండి. నేను రాంగోపాల్ ఇద్దరు మా ఫ్లైట్లో పక్కన పక్కన కూర్చున్నాం, సువార్త చెప్తూ మేము చాలాసేపు అమెరికా వరకు వెళ్ళామన్నమాట. అమెరికాకు వెళ్ళే ఫ్లైట్లో నేను నా పక్కన డ్రీమ్ వచ్చింది. ఇది డ్రీమ్ డ్రీమ్ డ్రీమ్, నేను ఎప్పుడు కలగనలేదు. నా పక్కన కూర్చున్నాడు. I was sharing testimony, I was sharing about the Lord Jesus Christ. ఏమో నాకు ఎప్పుడు నేను కలగనలేదు ఎప్పుడు, కానీ కల వచ్చింది. మేబీ దేవుడు నా కళలు వస్తే జరుగుతాయండి, నాకు కళలు వస్తే జరుగుతాయి. ఇది నాకు గిఫ్ట్ ఉంది, రెన్ని కూడా అదే గిఫ్ట్ ఉంది. హల్లెలూయా. కరోనా టైంలో మీకు గుర్తుందో లేదో, రెన్నికి దేవుడు రెండు సార్లు డ్రీమ్ ద్వారా, కళ ద్వారా రెన్నితో మాట్లాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అండి. హల్లెలూయా. తండ్రి ఆశీర్వాదము, తండ్రి కృప అలా కుమారుడి మీదకి వచ్చేస్తుంది. ఆ గిఫ్టింగ్ అలా వచ్చేస్తుంది అంతే. హల్లెలూయా. Most powerful God, most powerful God, most powerful country America. కానీ అమెరికాని ఎంత పాడు చేశారు తెలుసా? ఎంత పాడు చేశారు, చాలా పాడు చేశారు. చంపాలని ప్రయత్నం చేశారు కదా మనిషిని. చేతగానాలు చేసే ప్రయత్నమే కదా ఇది. సత్తా ఉంటే నిలబడి ఓడించాలి, సత్తా ఉంటే నిలబడి ఓడించాలి. చంపడం ఏందండి? చంపడం అంటే చేతకంతనమే కదా. వాడు చంపేదానికి ప్రయత్నం వాడు చేశాడంటే ఇంకా ఆడే ఓడిపోయినట్లు, వాడు అక్కడే ఓడిపోయినట్లు, వాడు ఓటమిని అక్కడే అంగీకరించినట్లు. ఒక్క క్షణంలో అండి, ఒక్క సెకండ్లో దేవుడు తప్పించాడు. తల ఇలా తిప్పాడండి అంతే, ఒక్క క్షణమే తల ఇట్లా తిప్పాడు. ఆ క్షణము తల ఇట్లా తిప్పకుంటే ఈరోజు ప్రపంచం అంతా అల్లకోలంగా ఉండేది. ట్రంప్ గెలిచిన వెంటనే ఇరాన్ వాళ్ళు మేము యుద్ధం ఆపేస్తామన్నారు, చేతులు ఎత్తారు. అంతవరకు ఉండనీయం, ఇజ్రాయెల్ దేశాన్ని ఉండనీయం, భూమి మీద ప్రపంచ పటంలో ఉండనీయం అన్నవాళ్ళు ట్రంప్ గెలుస్తూనే మేము రెడీ, రాజీకి రెడీ అంటున్నారు. రండి, లోపలంతా ఇంత పిరిగితనం పెట్టుకొని బయటికి ఎంత డమ్మంగా ప్రవర్తించారన్న వాళ్ళంతా. అంటే ఒక మనిషి ఎలా శాసించగలరు చూడండి. వన్ పర్సన్ భయపడతాను. ట్రంప్ అంటే ఇప్పుడు భయపడు, అందరూ భయపడతాను, సామాన్యమైన వ్యక్తి కాదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మేము ప్రార్థనలో ఉన్నప్పుడు, నేను మనోజ్ ప్రార్థనలో ఉన్నప్పుడు ఒక దేవదూత వచ్చి కనిపించి, ట్రంప్ కోసం విజ్ఞాపన చేయండి మీరు, మేము ప్రపంచమంతా 700 మంది ప్రవక్తలను ఎన్నుకున్నాం. అందరూ ప్రార్థన చేశారు, లక్షల మంది ప్రార్థన చేశారు.
అయితే దేవదూత అంట 700 మంది దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా కనిపించి ట్రంప్ కొరకు మీరు ప్రార్థన చేయండి అని చెప్పారంట. అలా దేవుడు మన సంఘానికి ఒక బాధ్యతను దేవుడిచ్చాడు. మనం ప్రార్థన చేశాం. ప్రార్థన చేస్తేనే జయం వచ్చినప్పుడు మజా ఉంటుంది. ప్రార్థన చేయని వాళ్ళకు ఆహా అట్లా నా గెలిచినాడు అంటారు. ప్రార్థన చేసి పొందుకున్న వాళ్ళు ఎగులు గంతులేసాం, యా మేము జవాబులు పొందుకున్నామని. ట్రంప్ గెలిచింటే నేను గెలిచినట్లుంది. నిజమండి, ట్రంప్ గెలిచింటే నేను గెలిచినట్టు. ఎందుకంటే మనము హల్లెలూయా హల్లెలూయా. ఇంకా ఆగిపోలేదు కదా, నాకు ఇంకా ఆగిపోలేదు, అందుకే కడుపులో ఉంది కాబట్టి బయటకు వస్తుంది. చాలా సంతోషంగా ఉంది నాకు. I'm so happy that God's man rose up. God's man rose up. ఇంతకు మునుపు ఫస్ట్ టైం ఏమన్నాడు తెలుసా? Let us make America great again అన్నాడు. అమెరికాను మళ్ళీ గొప్పదానిగా చేద్దాం అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? Let us make America pray again అంటున్నాడు. అమెరికాను ప్రార్థన చేసేదానిగా చేద్దాం అంటున్నాడు. ఇప్పుడు ప్రార్థన చేసేదిగా చేయబడితే ఆటోమేటిక్గా గ్రేట్ అయిపోతుంది. హల్లెలూయా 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 హల్లెలూయా. చెప్పండి అందరూ, యేసయ్య వందనాలయ్యా, నీ బిడ్డను ప్రెసిడెంట్గా చేశారు, వందనాలు. హల్లెలూయా హల్లెలూయా. ట్రంప్ గారికి మంచి వృద్ధాప్యమందు సాధారణమైన మరణమే వచ్చునుగాక. ఎవరైతే ట్రంప్ గారిని చంపాలనుకుంటారో, చచ్చిపోవాలని కోరుకుంటారో, నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో వారు చచ్చిపోదురుగాక, వారు చంపబడుదురు గాక, వారి వెనుకలు ఉన్నటువంటి దయ్యాలు ఎడారిలోనికి వెళ్ళిపోవనుగాక యేసుక్రీస్తు వారి నామంలో. ఈ పని కొరకై, ఈ మాటలు నెరవేర్పు కొరకై దేవదూతలను మేము విడుదల చేస్తున్నాం యేసుక్రీస్తు వారి నామంలో. Amen, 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 amen. అందరూ ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి, ఆమెన్ అని చెప్పండి, ఆమెన్ చెప్పండి, amen, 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 amen. మరణం తప్పించడం యెహోవా వశము. రియర బక్కల తురకతర సుందర మమ. No weapon that is formed against our precious president will prosper. No weapon will prosper. No weapon will prosper. No man will be able to stand against him all the days of his life. Glory to God. మీ రాకడ ఆలస్యం అయితే తండ్రి, let him continue, let him continue, let him continue in Jesus name. Hallelujah. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. స్తుతి సువాసన దగ్గరకు వద్దామండి. ఈ సంవత్సరం చాలా మన యొక్క పరిచర్లో మనం చాలా ఎదిగినటువంటి సంవత్సరం, అవునంటారా కాదా చెప్పండి? 2024లో బాగా మనం ఎదిగాం కదా, బాగా స్తుతించాం, బాగా ఉపవాసం ఉన్నాం, బాగా తిన్నాం కూడా అనుకోండి.
బరువు పోగొట్టుకున్నాం, మళ్ళీ బరువును సంపాదించుకున్నాం. నేనైతే మళ్ళీ రెట్టింపు సంపాదించుకున్నాను. దేవా నాయన, ఇక్కడ ఈ విషయంలో మాత్రం రెట్టింపు దీవెన అస్సలే వద్దు నాయన, ఇక్కడ ఓన్లీ తీసివేతలే ఉండాలా ప్రభు అని దేవుని ఏమని మొరపెట్టుకొని మరలా తగ్గింపు వైపుగా నేను వెళ్తున్నాను. Hallelujah, glory to God, hallelujah. So అన్నిటికంటే చాలా సంతోషకరమైనటువంటి గొప్ప విషయం ఏంటంటే వర్డ్ ఛాలెంజ్. వర్డ్ ఛాలెంజ్ 53 మంది ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ 58 అయ్యారు. లాస్ట్ జాయిన్ అయిపోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి అసలు ఎంత సంతోషపడుతున్నారు సార్, నాకు మెసేజ్లు పెడుతున్నారు, సంతోషం సార్, ఎంత మంచి అవకాశం ఇచ్చారండి మీరు. ఒక్కసారి సంవత్సరం అంతా అసలు డిసెంబర్ 30 తారీఖున చూడాలి ఒక్కొక్కరి ముఖము. డిసెంబర్ 30 తారీఖున ఒక్కొక్కరి ముఖం, కానీ 31 తారీఖున మేము బైబిల్ ఒక్కసారి చదివాము చెప్పుకునేదానికి. ఇప్పుడు ఇంతవరకు ఎట్లుండేదంటే బైబిల్ ఎన్నిసార్లు చదివామంటే బైబిలా జవాబు లేదు. అక్కడ కొంచెం చదువుతాం, ఇక్కడ కొంచెం చదువుతాం, చదివిందే 10 సార్లు చదువుతాం, చదివిందే 100 సార్లు చదువుతాం. కానీ ఒక సిస్టమేటిక్గా వరుసగా క్రమంగా మనం ఎప్పుడు కూడా, నేను కొన్నిసార్లు చదివాను, ఎన్నిసార్లు అంటే కూడా నేను కూడా చెప్పలేను. అలా పని పెట్టుకొని ఒక 2-3 సార్లు ఏమో చేశాను, పని కట్టుకొని 2-3 సార్లు చేశాను. ఒకసారి అయితే కేవలం ఒక నెలలో చదివేశాను. ఒక నెలలో కూర్చొని ఇంకేం లేను, మెడికల్ ఎంసెట్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎట్లా చదివాను, 14 గంటలు 16 గంటలు పుస్తకాలు ముందుకు వేసుకొని లేకుండా చదివాను. అలా కూర్చొని బైబిల్ మొత్తం లేపేశాను అనమాట. మాకు అలవాటు అట్లా పొగ లేపుతాం మేము. మెడికల్ స్టూడెంట్స్ మామూలు వాళ్ళు కాదు, వైద్య విద్యార్థులు పొగ లేపుతారనమాట. రాత్రులు రాత్రులు కూర్చొని మొత్తం ఏమండి దివారాత్రములు చదువుతాం, దివారాత్రులు చదువుతాం కాబట్టి దివారాత్రం ధ్యానించేదాన్ని కూడా మాకు పెద్ద కష్టమేం కాదు. మాకు ఒక నెలలో చదివేశాను బైబిల్ అంతా. కాబట్టి ఇంకా ఎవరైనా వెనుకబడి ఉంటే ఏమండి ఇంకా టైం ఉంది, మీరు త్వరగా వచ్చేసేయండి, త్వరగా వచ్చేసి. ఇప్పటికీ దగ్గర దగ్గర సగం బైబిల్కి వచ్చేసాం, సగానికి వచ్చేసాం. ఫాస్ట్గా లాగిచ్చేసేయండి, జాయిన్ కండి, ఈ ట్రైన్లో ఎక్కండి, వర్డ్ ఛాలెంజ్ ట్రైన్లో ఎక్కండి, వర్డ్ ఆఫ్ గాడ్ చదువుదాం మనం. హల్లెలూయా. అమ్మగారు అసలు కాకినాడ నుంచి అమ్మగారు మన దగ్గరకు వచ్చి టెస్ట్ మని చెప్పారు కదా, నిన్న మెసేజ్ పెట్టారు. చదవనీకి రాదు, వ్రాయనికి రాదు, కానీ ఆడియో బైబిల్ ఎక్కించుకొని ప్రతిరోజు పొద్దునే ఆఫ్ చేస్తుందంట. పొద్దున్నే వర్డ్ ఛాలెంజ్ అయిపోచేస్తుందంట, అంతే. హల్లెలూయా. మన వాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు ఎంతమంది ఎన్ని సాకులు చెప్తారండి. మనసుంటే కదా, ఇదన్నా ఉండాలి కదా కనీసం. సాకులు అసలు ఏమైనా ఇప్పుడు చూడండి, ఎంతమంది చదువు రాని వారు ఆడియో బైబిల్ పెట్టుకొని విని పూర్తి చేస్తున్నారు.
హల్లెలూయా. అంటే చూసారా ఆసక్తి చూసారా? మీరు మీ ఫలాన్ని పోగొట్టుకోరు, నేను చెప్తున్నాను. హల్లెలూయా. చదువు వచ్చిన వాళ్ళ ఎదుట దేవుడు మిమ్మల్ని లేపి వాళ్ళకి సిగ్గు కలిగేటట్టు దేవుడు చేయబోతున్నాడు కదా. జ్ఞానులను సిగ్గుపరిచేదానికి జ్ఞానం లేని వాళ్ళని ఎన్నుకున్నాడంట, బలమైన వారిని సిగ్గుపరిచేదానికి బలహీనులను ఎన్నుకున్నాడంట. లోకంలో తృణీకరించబడినటువంటి వారిని ఏమండి, తృణీకరించబడినటువంటి వారిని వాడుకొని ఎన్నికైనటువంటి వారిని కూడా ఏమండి సిగ్గుపరుస్తాడంట దేవుడు. సో కాబట్టి those who are loving the word of God, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తున్న మీకు అందరికీ కూడా శుభములు, కంగ్రాచులేషన్స్ మీకు అందరు కూడా. హల్లెలూయా. మీరందరూ కూడా దేవుని దగ్గర స్పెషల్ గ్రేస్, స్పెషల్ మార్కులు మీరు పొందుకున్నారు. దేవుని నామమునకు అత్యధికంగా మహిమ కలుగును గాక. హల్లెలూయా. I believe, నేను అనుకుంటాను మన సంఘంలో కానీ మన పరిచయలో కానీ 2024 is the best year. ఏమంటారు? 2024 మనమందరం కూడా ఎవరో ఒకరో ఇద్దరు అలా కాకుండా మనం అందరం కూడా అన్ని బ్యాలెన్స్ చేసాం. ఫాస్టింగ్ బ్యాలెన్స్ చేసాం, స్తుతులు బ్యాలెన్స్ చేసాం, టంగ్స్ బ్యాలెన్స్ చేసాం, వర్డ్ బ్యాలెన్స్ చేసాం. హల్లెలూయా. అన్ని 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 సెట్ చేసేసాం అన్నీ. 2024 it's a turning point year. ఇది ఒక బ్రేక్ త్రూ ఇయర్. హల్లెలూయా. ఇదంతా కూడా ఒక పునాదిలాగా పనిచేస్తుంది, పునాదిలాగా పనిచేస్తుంది. రేపొద్దున 2025లో ఏమండి శరవేగంగా మనం ఎదగబోతున్నాం. దానికి దేవుడు పునాదిగా దేవుడు ఈ సంవత్సరాన్ని దేవుడు వాడుకున్నాం. మనం విత్తుతున్నాం కదా, మన స్తుతులను విత్తాం, ఉపవాసాన్ని విత్తాం, భాషలను విత్తాం, వాక్యాన్ని విత్తుతున్నాం. హల్లెలూయా. May the year of 2024 be a year of sowing, and may the year of 2025 be the year of reaping. Hallelujah. 2024 విత్తే సంవత్సరం అయితే 2025 కోసుకునే సంవత్సరం అవునుగాక. ఈరోజు విత్తిన ఈ సంవత్సరం అంతా విత్తిన దానికి 2025లో మనము కోసుకొందుము గాక, కోసుకొందుము గాక. Hallelujah, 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 hallelujah. Glory to God. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. 21 రోజుల ప్రార్థన దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రేరేపించబడినటువంటి విషయం. దానియేలులాగా నెహెమ్యాలాగా మనం కూర్చున్నాం, మనం ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. దేవుని యొక్క చిత్తం నెరవేర్చబడేదానికి మనము ప్రార్థన చేస్తున్నాం. గ్లోరీ టు గాడ్. వాక్యానుసారంగా మనం ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు బలమైన కార్యాలు ఆయన చేస్తున్నాడు, ఆయన చేయబోతున్నాడు. మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకుని పోతున్నాం. హల్లెలూయా. ఈ ఉపవాస దినాలు జెకర్యా గ్రంథంలో వ్రాయబడిన ప్రకారం నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉపవాస దినములు, ఈ ప్రార్థనా దినములు మనోహరములైన పండుగగా మార్చబడబోతున్నాయి. మనోహరమైన పండుగగా మార్చబడబోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సార్ బిర్యానీ పెట్టి చాలా కాలమైంది.
తాడిపత్రిలో ఉన్నటువంటి పేరు ఏమిటంటే కల్వరి వాళ్ళు చేశారంటే మిగులుతుంది, మిగులుతుంది. బేసిన్లు బేసిన్లు తెచ్చుకుంటారు, క్యారియర్ క్యారియర్లు తెచ్చుకుంటారు. హల్లెలూయా. మీకు అందరికీ బిర్యానీ పెట్టక చాలా కాలం ఉంది, త్వరలో పెడతాను, త్వరలో పెడతాను, త్వరలో పెడతాను. Hallelujah. There is a time to fast, there is a time to feast. ఉపవాసం ఉండేదానికి టైం ఉంది, విందు చేసుకునే దానికి టైం ఉంది. హల్లెలూయా. క్రొవ్విన దూడని వధించను, క్రొవ్విన కోడెలను వధిస్తాను. హల్లెలూయా. క్రొవ్విన పొట్టేలను వధిస్తాను. Glory to God. నాకు వాక్యం చదువుతుంటే అసలు మీకు ఒక క్విజ్ పెట్టాలి. అసలు చికెన్ గురించి ఎక్కడ లేదు, ఒకచోట నాకు కనపడింది. చికెన్ అంటే మామూలుగా ఏమంటారు అంటే అందరి పేర్లు ఉంటారు అనమాట. అబ్రహాం అంటే పెద్దది, ఇసాక్ అంటే పొట్టేలు, చికెన్ అంటే పేతురు. పేతురు బొంకిన దానికి కోడి కూసింది కదా, కాబట్టి ఏంటి మీ ఇంట్లో అంటే పీటర్ అంటారు అనమాట. పీటర్ అంటే చికెన్ అని మా లాంగ్వేజ్. ఏంటి మీ ఇంట్లో అంటే అబ్రహాం అంటారు, లేకపోతే ఇస్సాక్ అంటారు అనమాట. పీటర్ అంటే చికెన్. కానీ కోళ్ళు ఇచ్చారంటే యాజకులకు కోళ్ళు ఇచ్చి దేనికోసం తినేదానికి ఇచ్చి ఉంది బైబిల్లో. I have found it. ఈ బైబిల్ చదువుతున్నప్పుడు ఎప్పుడు కనపడి కొన్ని కనిపిస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఆ దినాలు రాబోతున్నాయి, ఆ దినాలు మరలా రాబోతూ ఉన్నాయి. మనం భోజనాలు పెడుతున్నామంటే చాలామంది వచ్చి సంతృప్తిగా తినేవారు వెళ్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అనుకున్నారు సార్ ఏమి తింటే మనకు కూడా అవే పెడతాడు. ఇటువంటి కార్యాలు దేవుడు మరలా చేయబోతున్నాడు. We are going to celebrate. ఈ సంవత్సరము మనం విత్తుతూ ఉన్నాం. పోయిన సంవత్సరము మనం విత్తాం, మనం కోసుకొని పోతున్నాం. దేవుడు నాకు చాలా విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు. ఈరోజు చెప్తే రేపు జరిగి ఉంటుందండి. ఎవరికి తెలియదు, అది నాకు దేవునికి తెలుసు కదా. My God and me knows. చాలాసార్లు నా ప్రేయర్ పార్ట్నర్ అయినా మనోజ్కి తెలుసు. మనోజ్లో నన్ను విడదీసేదానికి ఎన్ని కుట్రలు జరిగాయో. ఇంకా మనుషుల గురించి, పాస్టర్ల గురించి వీళ్ళ ఒక్కొక్క గురించి మాట్లాడితే 3-4 సంవత్సరాలు పడుతుందేమో. ఒక్కొక్కరు వేసినటువంటి సర్కస్లు ఇవన్నీ చూస్తే అవన్నీ మనకు అవసరం లేదు, అవన్నీ మనకు అవసరం లేదు. ఈరోజు దేవుడు చెప్తే రేపు జరిగి ఉంటుందండి. హల్లెలూయా. పూస గుచ్చినట్టు చెప్పాడు దేవుడు.
మీరు షాక్ అవుతారు అసలు. కొన్ని నేను చెప్తే షాక్ అవుతారు, ఎప్పుడో టైం వచ్చినప్పుడు చెప్తాను. ఎవరెవరు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారు దేవుడు చెప్పాడు. ఎవరెవరు ఎప్పుడెప్పుడు వదిలిపెట్టిపోతారు దేవుడు చెప్పాడు. Nothing is surprise to me. తెలుసా మీకు? ఏది కూడా నాకు ఆశ్చర్యం కాదు. ఎందుకో తెలుసా? నా దేవుడు నాకు ముందే బయలుపరిచాడు. ఇప్పుడు నా దేవుడు నాకు బయలుపరచుకుంటే కదా నేను భయపడాల్సింది. నా దేవుడు బయలుపరచుకుంటే నా జీవితం ఎట్లా పోతుందబ్బా? నేను వెళ్ళే మార్గము యేసుకే తెలును, ఆయనకు తెలుసు, నాకు కూడా తెలిసింది. నేను వెళ్ళినటువంటి మార్గము యేసుకు మాత్రమే కాదు, నాకు కూడా తెలిసింది, నాకు బయలుపరిచాడు. ఎందుకంటే నాకు అది నాకు హ్యాబిట్. నేను అడుగుతాను దేవుణ్ణి, అనుకోని సంఘటనలు నా జీవితంలో జరగకూడదు. రెండు కప్పలండి దేవుడు చూపించాడు. రెండు కప్పలు, నల్ల కప్పలు. ఆ రెండు నల్ల కప్పలు రాకముందు ఆ తోట లావెండర్ లాగండి. ఏం సువాసన తెలుసా అండి అది తోట ఎంత ఎంత సువాసన అంటే, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ తోట. 2023 జనవరిలో మన సంఘం పరిచర్య దేవుని యొక్క దృష్టిలో ఆత్మీయ మండలంలో అంత సువాసనను వెదజల్లుతూ ఉంది. చూస్తూ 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 చూస్తుండగా రెండు కప్పలు, నల్ల కప్పలు, రెండు నల్ల కప్పలు వచ్చేసి మొత్తం పంటనంతా తినివేసేసాయి. ఓర్వలేని కప్పలు. జరగకముందే చూపించాడు దేవుడు. ఎంత ప్రయాసపడి, ఎంత దేవా ఇది జరగకూడదు, ఇది జరగకూడదు, ఇట్లా జరగకూడదు, జరగకుండా ఉన్నా నేనేం చేయాలి చెప్పండి, జరగకుండా ఉన్నా నేనేం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి?